నాని పిఠాపురం ఎమ్మెల్యే తాలూకు, నాని పిఠాపురం ఎమ్మెల్యే తాలూకు.
నువ్వా? మరి తగ్గించి అయితే బోల్డ్ చేపలు తినేసింది ఇది. చూ తీస్తాను చూడండి. బా, దీంట్లో పాయిజన్ ఉంటుంది ఏంటి?
అంటే చిన్నది ఉంటుంది అనమాట.
చూసారా,
అది జ్వరంలో వచ్చే చూసి అంత స్టీల్గా ఉంది ఇది.
చాలా గట్టిగా ఉంది ఇది. బా
నిన్న వస్తావా?
గాయస్, ఇది లాబ్స్టర్. మీరు చూస్తున్నారు కదా, దీన్ని లాబ్స్టర్ అంటారు. పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్లోనే దీన్ని fifteen hundred two thousand rupees ఉంటుంది దీని కాస్ట్.
One plate.
ఇప్పుడే ఫ్రెష్గా పట్టి తీసుకొని వచ్చారు చిన్న బోట్లోని. మీకు ఆ చిన్న బోటు కూడా చూపిస్తాను. చూసారా లాబ్స్టర్ ఎలాగుందో? ఇది తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒకసారి తిన్నాను నేను నవడల్లోనే ఒకసారి ట్రై చేసాం, చాలా బాగుంది టేస్ట్ అయితే. అక్కడ టూ థౌజండ్ రూపీస్ కాస్ట్ చేశారు దీనికి. మామూలు వేరే హోటల్స్లో అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది ఇది. దీన్ని మీట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని వండడం కూడా రావాలి. ఇక మన ఈయన ఈ లాబ్స్టర్ని వేటాడి పట్టింది చిన్న బోట్లో. మీ పేరన్నా? గాంధీ. గాంధీ గారు పట్టారు ఇది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో లాబ్స్టర్. చూసారు కదా, ఈ బోట్స్లోనే పట్టారు. లాబ్స్టర్ ఉంది కదా, ఆయన ఆ లాబ్స్టర్ని అమ్మడానికి వెళ్ళిపోతున్నారు. సండే కదా ఈరోజు. సండే అవడం వల్ల మార్కెట్ ఇక్కడ అవుద్ది హార్బర్లో. అన్నా, ఇది లాబ్స్టర్ పట్టారు కదా, మీరు ఎన్ని ఎన్ని గంటలకు వెళ్ళారు వేటకి?
ఇప్పుడా
ఇది ఇది తెచ్చారు కదా వేట, తెల్లవారు ఐదు గంటలకు వెళ్ళారా?
ఐదు గంటలకు ఐదు గంటలు
బాగా పడ్డాయా చేపలు?
ఏ అవే వెయ్యి రూపాయలకి వస్తాయి.
ఇవే పడ్డాయా? వెయ్యి రూపాయలకి వస్తాయి అంతే. మరి లాబ్స్టర్ అవన్నీ పడ్డాయిగా?
అవి మోపులు వెళ్ళు మోపులు వాళ్ళు వెళ్తారు, తెల్లారిన దాకా ఉంటారు అన్నమాట.
ఓకే. ఇది ఏ చేప అన్నా
ఇది తంబరొట్టు తంబరొట్టు
తింటారా? ఇది చేప పేరేంటి?
తంబరొట్టు అంటారు.
తమ్మరొట్ట. ఓకే. ఈ చేప
ఇది మట్ట,
బొంతు బొంబుడు బొంబుడు
బొంబుడం. ఓకే. చూడొచ్చు, కొన్ని పీతలు కూడా పడ్డాయి. లేట్ అయిపోయాం మనం రావడం. ఎర్లీ మార్నింగ్ వచ్చి ఉంటే బాగుండేది. వల మొత్తం ఇప్పారు, చాలా పడ్డాయి. కాకపోతే వెయ్యి రూపాయలు వస్తాయి అంట వీళ్ళకి. ఈ ఈ బోట్లోని పట్టారు ఫ్రెష్గా. అన్నా దీని పేరేటన్నా?
ఎప్పలు ఎప్పలు ఎప్పాలు.
ఇది ఎప్పాలి, ఇది ఎప్పాలి ఎప్పాలి.
ఎప్పాలు. ఈ ఈ చేప పేరు ఎప్పాలంట. ఓకే, ఇప్పుడు చూపించారు కదా తమ్మ రొట్టె అని, ఇగో ఇదే తమ్మ రొట్టె చేప ఫిష్. చాలా సన్నంగా ఉంది ఇది. అన్న దీంట్లో ముళ్ళు ఎక్కువ ఉంటాయా?
ముళ్ళు ఉండవు.
ముళ్ళులు ఉండవు. టేస్ట్
చాలా అది స్కిన్ తీసి మనం వండుకుంటే చాలా బాగుంటుంది అది. చాలా వరకు తెలియదు, హోటల్స్కి ఎక్కువగా ఎక్స్పోర్ట్ అవుతుంది అది.
ఇదా? ఓకే. దీని కళ్ళు కూడా డిఫరెంట్గా ఉన్నాయి చూడొచ్చు.
అది ఏంటంటే
దీని కళ్ళు చూసారా? చేపకు రెండు వైపులు ఉంటాయి కళ్ళు, కానీ దీనికి చూసారా పైన ఉన్నాయి రెండున.
పైన ఉన్నాయి రెండు కళ్ళు,
చాలా డిఫరెంట్గా ఉంది. బా జారిపోతుంది.
జారుగా ఉంటుంది అది, వలకు పడింది కదా.
పీతలు చచ్చిపోయానా?
చెప్తాను.
పీతలు ఉన్నాయి, కొన్ని పీతలు అయితే ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. పీతలు బతికే ఉన్నాయి ఇంకా.
అదో రకం పీత, ఇదో రకం పీత.
చూసారా? ఇందులో కానీ వేలు వెళ్ళిందంటే అంతే, బతికే ఉన్నాయి ఇంకా అవి. గాయస్ ఇది బోట్లోని ఓరు వాటర్ తాగుతారు.
వీళ్ళు తాగే వాటర్ అది.
ఇదే చాలన్న, చాలు చాలు. ఇది ఈ వాటర్ తాగుతారు, వేటకి వెళ్తారు కదా. వాటర్ బాగానే ఉంది పర్లేదు. గాయస్ వీటి పేరు ఎర్ర గులిమింద. ఎలాగుంటుంది అన్న టేస్ట్? టేస్ట్ బాగుంటుంది అంట ఇది. ఈ చేప పేరు వచ్చి ఇదేంటి?
తర్లవ తర్లవ తర్లవ.
తెర్లోవా. వైట్గా ఉంది చేప, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. బ్లాక్ పాంప్లెట్, నల్ల సందువాలు అంటారు. ఇది కాస్ట్ ఎక్కువ కదన్న,
ఇది అంటే ల్యాండింగ్ బట్టి ఉంటుంది అనమాట.
దీని కాస్ట్ ఎక్కువ. చూడొచ్చు రకరకాల చేపలు ఉన్నాయి. ఐమాన్ చేప, ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువ ఉంటాయి, రిచ్గా ఉంటాయి. ఈ చేప చాలా హెల్త్కి మంచిది. ఇంకా చేపలు ఉన్నాయి అటువైపు, పెద్ద చేపలు ఉన్నాయి చూడొచ్చు. ఇదిగోటి
తెల్లపాము అది.
తెల్లపాము, చేప పేరు తెల్లపాము, సేమ్ పాము లెక్కన ఉంది ఇది. ఇది ఎక్కువ మెడిసిన్స్లో వాడతారంట, ఫార్మా కంపెనీ మెడిసిన్స్లోని. చూడొచ్చు. ఇగో ముళ్ళులు గుచ్చుకుపోతున్నాయి. ఇంకా రెండు పాము చేపలే.
ఇంకా పెద్ద చేప ఉంది.
అది బొంతు, అది
ఇది ఏంటన్నా?
బొంతు బొంతు
బొంది. ఇది ఈ చేపలు చూడొచ్చు, బోల్డ్ చేపలు తినేసింది ఇది. చూ తీస్తాను చూడండి. బా
అది లేదు ఇంక రాదు.
బొందు చేప చాలా పెద్దగా ఉంది ఇది. ఇది బతికంది ఇది. చేప డిఫరెంట్గా ఉంది ఇది. బాబాయ్
వారవ ఇది, వారవ
వారావా? వారావ చేప.
మాత అంట, మాత.
మాత చేప పేరు మాత.
ముళ్ళు ఎక్కడ ఉంటుంది ముళ్ళు?
ముళ్ళ ఓకేగా ముళ్ళు ఉంది.
ఈ ముళ్ళు గుచ్చుకుంటే చాలా డేంజరస్ అనమాట ఇది.
ఈ ముళ్ళు గుచ్చుకుంటే ఏమవుద్ది? ముళ్ళు గుచ్చుకుంటే బాబాయ్?
గుచ్చుకుంటే జ్వరంలాగా వచ్చేస్తుంది.
మాతా చేప ఇది. ఈ ముళ్ళు గుచ్చుకుంటే జ్వరం వస్తుందంట.
ఇలా వస్తుంది, ఇలా ఓపెన్ చేస్తుంది అనమాట.
నేను ఓపెన్ చేస్తాను అండి. హరి చెప్పాడు ఇప్పుడే. మన ఫిషింగ్ హార్బర్ హరి మనతో పాటు ఉన్నాడు. చూసారు ఈ ముళ్ళు ఎంత డేంజర్గా ఉందో. బా చాలా స్ట్రాంగ్ ఉంది ఇది. దీంట్లో పాయిజన్ ఉంటుందా ఏంటి?
అంటే చిన్నది ఉంటుంది అనమాట.
చూసారా
అది జ్వరంలో వచ్చే చూస్తే అంత స్టీల్గా ఉంది ఇది,
చాలా గట్టిగా ఉంది ఇది. బా చాలా స్ట్రాంగ్ ఉంది ఇది. మాత చేప ముళ్ళు చూసారా తోక దగ్గర ఉంది. ఇది కానీ గుచ్చుకుంటే ఇంకంతే జ్వరం వస్తుందంట మనిషికి, వెంటనే జ్వరం వచ్చేస్తుందంట. చూద్దాం, బతికే ఉంది ఇది.
బతికలేదు.
ఇది టేకు చేప ఇది చూడొచ్చు.
దీనికి కూడా తోక ముళ్ళు ఉంటుంది అనమాట.
దీనికి కూడా తోక ఉంది కదా, తో రెండు ముళ్ళు ఉంటాయి. ఇది కానీ కరిస్తే ఇంక అంతే డేంజర్. ఇది చాలా పెయిన్ఫుల్గా ఉంటుందంట. తింటారు కదా, ఇగో Boat అండర్ గ్రౌండ్ లో స్టోరేజ్ చేస్తారు పట్టిన వేట అంతానా. ఇది రిబ్బన్ ఫిష్, చాలా పొడవు ఉంది. మీరు చూడొచ్చు. బోట్ లో పట్టిన వేట అంతా వేటాడతారు కదా, అంతేగా కింద అండర్ గ్రౌండ్ లో స్టోరేజ్ చేస్తారు.
ఇది
స్టోరేజ్ రూమ్ లో ఉన్నాయి, మీకు చూపిస్తాను. స్టోరేజ్ రూమ్ లో తీసిన రిబ్బన్ ఫిష్ ఇది, చాలా పొడవు ఉంది ఇది. మన బ్రదర్ చూడొచ్చు. స్టోరేజ్ రూమ్ ఇది ఒక స్టోరేజ్ రూమ్. అలా స్టోరేజ్ రూమ్లు ఉంటాయి. ఈ కింద చూడొచ్చు, స్టోరేజ్ రూమ్ లో చాలా చేపలు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి. పెద్ద చేప ఒకటి ఉంది.
ఇంకా బొంత ఒకటిని ఇక్కడ వీళ్ళు ఆటకి చేసే స్టోర్ చేసే రీల్ అనమాట ఇది. పీలింగ్ రైల్ అంటారు దీన్ని.
ఫిష్.
ఇదంతా కలర్స్లు పంచుకుంటారు అనమాట లాస్ట్కి ఇంటికి వెళ్ళేటప్పటికి కూరల కింద. చూసారు కదా ఇది ఎలా ఉంది ఇది.
ఇది మొత్తం ఒక స్టోరేజ్ రూమ్. ఇది ఒకటి చేపలన్నీ స్టోరేజ్ చేస్తారు, పట్టిన చేపలన్నీ. చిన్న చేపల స్టోరేజ్ రూమ్ ఉంది ఇది. ఇది చేపలన్నీ తీస్తారు.
ఇవన్నీ
ఆల్మోస్ట్ లాస్ట్ అయిపోయింది. మేము వచ్చేసరికి కిందకి ఐస్ అంతా కరిగిపోయి కింద ఇలా స్టోరేజ్ అయింది. పైకి వెళ్ళిపోదాం, డిస్టర్బెన్స్గా ఉంటుంది.
గాయస్ ఇదే కెప్టెన్ రూము చూసారు కదా, ఇదే వీలు Boat రొటేట్ అవ్వడానికి, టర్న్ అవ్వడానికి. ఇదేంటి
ఇది స్పీడ్ అనమాట.
స్పీడా?
రేంజ్ అంటే రేంజ్ అది అంటే హార్స్ పవర్ అనమాట అది.
గేరు. ఇది హార్స్ పవర్. దీన్ని బట్టే Boat స్పీడ్గా వెళ్ళాలా లేదా స్లో వెళ్ళాలా లేదా డిసైడ్ అవుద్ది.
దీన్ని బట్టే Boat అనేది మూవ్ అవుతుంది. ఇది
చూడొచ్చు ఇక్కడ ఇంకా లోనుకున్నాయి
వీళ్ళు పడుకోవడానికి అనమాట ప్లేస్.
చూడొచ్చు. ఇది రెస్ట్ తీసుకోవడానికి బెడ్స్ ఇవి బోట్లోనే అరేంజ్ చేశారు.
వీళ్ళు రెస్ట్ తీసుకునే ప్లేస్ ఇవి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదుగురు పడుకోవచ్చు ఒకేసారి ఈ బెడ్లోనే. ఇంకా లాంచ్ వస్తున్నారు కదా, అది కిచెన్.
అది కిచెన్ రూమ్ అది
కిచెన్ వాళ్ళు ఫిషెస్ తీస్తున్నారు, బిజీగా ఉన్నారు, అందుకే చూపించడం అవ్వలేదు.
చేస్తున్నారు ఆల్రెడీ.
నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం మీకు. మా హరియాల్ Boat ఉంది మా ఫ్రెండ్ది.
చూడు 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 చూడు
గాయస్ చూస్తున్నారు కదా, అక్కడ చాలా పెద్ద చేప పడింది. చిన్న బోటుకి పెద్ద చేప పడింది, పైకి లాగుతున్నారు. చాలా పెద్ద చేప చూసారా ఎంత ఉందో.
చూసారు కదా, దాదాపు ఒక యాభై మంది దాకా లాగుతున్నారు ఆ చేపనది. మ్యాక్సిమం ఒక అర టన్ను ఉంటుంది, అంటే ఐదు వందల కేజీల దాకా ఉంటుంది ఆ చేప అది. ఆ చేప పేరు ఏంటంటే తేకు అనుకుంటాను, అందుకే అంత వెయిట్ ఉంది అది.
టేక్ చేప
చేప లాగలేకపోతున్నారు చూడు.
లాగలేకపోతున్నారు. చాలా తాళ్ళు కూడా వేశారు కిందకి ఆ చేపను లాగడానికి, కానీ అక్కడ చేప పైకి రావట్లేదు, చాలా వెయిట్ ఉన్నట్టుంది.
అక్కడ చూసారు కదా క్రౌడ్ కూడా ఎలా ఉన్నారా.
క్రౌడ్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు లాగడానికి, కానీ అవ్వట్లేదు, అక్కడ పని అవ్వట్లేదు.
ఫోర్ హండ్రెడ్ కేజీయా?
కేజీయా? Four hundred తగ్గదా?
Four hundred. తగ్గదు,
ఏ మా అమ్మ తీసుకురమ్మంది నష్టాల్లో.
తగ్గదు. ఇది సముద్ర పక్క చుక్కివాల nine one six
Nine one six గోల్డా?
Gold. సముద్రంలో ఎండేస్తారు కేపన మీద, కేపన మీద Boat కేపన మీద ఎండేస్తారు.
క్యాబిన్ మీద, షిప్ పైన.
మన ఇంటికి స్లాబ్ ఉంటుందా, డాబా ఉంటుందా, అలా బోటుకి డాబా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
ఆ డాబా మీద ఎండేసి నెత్తలు. ఇందులో సముద్ర పక్క చుక్కివాల అచ్చావాల కొకిలి తింటే హెల్దీగా ఉంటావు.
అంటారా? ఓకే. ఇది ఎంతలో?
చాలా fixed fixed rate.
Okay
ఇది Boat నెత్తలకి రేటు తగ్గదు నాన్న, రేటు పెరుగుతుంది కానీ తగ్గదు, తగ్గేది ఉండదు, తగ్గేదే లేదు.
ఓకే ఓకే.
నాన్న పిఠాపురం ఎమ్మెల్యే తాలూకు,
నువ్వా? మరి తగ్గించు అయితే కదా.
అందుకే తగ్గించేస్తున్నాను ఫోర్ హండ్రెడ్కి. ఈ టైంలో ఫైవ్ హండ్రెడ్కి అమ్మాలి ఈ నెత్తలు.
ఓకే ఓకే.
ఏంటి అమ్మాలి మరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాబట్టి తగ్గించి అమ్ముతున్నాను.
ఓకే ఓకే, అర కేజీ ఇచ్చే మా అమ్మ మరి తెమ్మంది.
అర కేజా? ఓకే,
అర కేజీ ఎంత?
Two hundred.
Two హండ్రెడా? ఓకే. మా అమ్మ మంచిది, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కదా.
అందులో వేసామ్మా. నేను బుధవారం తిరుపతి వెళ్తాను.
తిరుపతి వెళ్తున్నావా? ఓకే.
తిరుపతి వెళ్తాను. తిరుపతి వెళ్ళి శ్రీవారి మెట్లకి నడిచి నా తల్లిళ్ళ దేవుడికి సమర్పిస్తాను.
ఎందుకు పవన్ కళ్యాణ్ గెలిచాడనా?
మొక్కున్నాను, మొక్కుకున్నాను నాన్న.
పవన్ కళ్యాణ్ గెలిస్తే
ఐదో నెల పదమూడో తారీఖుని పోలింగు మూడు గంటలు వేసాను, బెచ్చ చేశాను, ఇల్లు వాకలు కడిగాను, తలకి వంటి దానం చేశాను, దేవుడి బల శుభ్రం చేశాను, దేవుడికి దీపం పెట్టి ఒకే ఒక్క దండం పెట్టాను.
ఓకే ఓకే
దేవుడా ఏడుకొండలవాడ వెంకటరామమూర్తి, నా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి గెలుపొందినట్టుగా అయితే నా కాళ్ళ నీ పాదాల దగ్గరికి నా కాళ్ళ నాటికి నీ శ్రీవారి మెట్లేకి నడిచి వచ్చి నా తల్లిళ్ళని నీకు సమర్పిస్తాను తండ్రి అని నియమ నిష్టాల మీద ఓటేశాను. నాకు భగవంతుడు నేను అడిగింది ఇచ్చాడు, నన్ను ఇస్తానని ఇచ్చేయాలి కదా, మరి అలా దేవుడు దించుకోకూడదు.
ఓకే. మరి నాకు ప్రసాదం తెస్తావా?
ఏడమ్మా?
తిరుపతి ప్రసాదం
తెస్తాను, లడ్డు తెస్తాను, దేవుడి లడ్డు,
తెస్తా, లడ్డు తెస్తా.
దేవుడి లడ్డు తెచ్చి నీకు పెడతాను.
Okay, thank you. చిల్లర ఇస్తాను నీకు, చిల్లర.
ఓకే, ఇదిగో రెండు వందలకి అమ్మాను అరకిలో, టూ హండ్రెడ్కి అమ్మాను అరకిలో నెత్తాళ్ళు, కిలో ఫోర్ హండ్రెడ్కి అమ్మాలి.
అదే తక్కువ రేటుకి ఇచ్చావు.
ఫోర్ హండ్రెడ్కి అమ్మితేనే డబ్బులు వస్తాయి, లేకపోతే రావు.
ఓకే ఓకే, మామగారు తగ్గించారు మామ, thank you. Happy journey, బాగా వెళ్ళరా, బాగా వెళ్ళరా.
Happy journey, full happy happy.
ఓకేనా, కలుద్దాం, బాయ్.
మనము తెలుగోళ్ళము కదా, తెలుగోళ్ళము చీర కట్టుకోవాలి, మిడ్డీలు చెడ్డీలు వేయకూడదు.
ఓకే ఓకే
మనం ఆడపిల్లలు ఒళ్ళు దాచుకునేందుకు చీర కట్టాలి, చీర కడితేనే బాగుంటుంది.
ఓకే.
చీర మీద చిన్న పాట పాడితేనే, చీరలోను గొప్పతనము తెలుసుకో, చీర కట్టి ఆడతనం పెంచుకో, అనురాగమనే దారంపై నేసిందా చీర, మమకారమనే మగ్గంపై నేసిందా చీర, చీరలోని గొప్పతనము తెలుసుకో, చీర కట్టి ఆడతనం పెంచుకో.
పాడు మామ.
మీ చూసిన వాళ్ళందరూ నాకు ఇదే వస్తుంది. మీరు చూసిన వాళ్ళందరూ నాకు లైక్ కొట్టి షేర్ చేసి మీకు ನಾನು చెప్పిన ನಾನು పాడిన పాట మీకు అర్థమయ్యేటట్టుకుంటే మళ్ళీ మీ చీర కట్టుకొని ఆడతాను మంచిగా దాచుకోవాలి. తెలీదా? తెలుగు జాతి బిడ్డలు మనం. జై జనసేన.
గాయస్ చూసారు కదా, ఇదంతా ఫిషింగ్ హార్బర్. చాలా రద్దీగా ఉంటుంది ఆదివారం పూట. ఇంటికి కావాల్సిన చేపలు అయితే తీసుకున్నాను. పచ్చి చేపలు, ఎండు చేపలు తీసుకున్నా. అమ్మ దగ్గర ఎండు చేపలు అయితే తీసుకున్నాను నేను. మన హరియాల అమ్మమ్మే వాళ్ళు.